సోనాలిక ప్రాజెక్ట్ ముప్పై ఎకరాల అగ్రికల్చర్ Farm Lands, Sri Gandham, అవకడో, హైబ్రిడ్ నేరేడు, మహాగని ఫార్మ్ ల్యాండ్. సాగు మాది, స్థలం మీది, సంపద మీదే. ఇరవై రెండు సెంట్లు భూమి, నూట ఆరు మొక్కలతో తొమ్మిది లక్షలు రూపాయలు మాత్రమే. శ్రీగంధం యాభై ఆరు మొక్కలు, హైబ్రిడ్ నేరేడు ముప్పై మొక్కలు, అవకడో పది మొక్కలు, మహాగని పది మొక్కలు. ఆరు సంవత్సరం నుండి హైబ్రిడ్ నేరేడు మరియు అవకడో చెట్ల నుండి ఆదాయం పొందే అద్భుతమైన అవకాశం. పదిహేను ఏళ్లకు కోటి రూపాయల నుండి మూడు కోట్ల ఆదాయం పొందే అవకాశం. ప్రాజెక్ట్ హైలైట్స్: ఇరవై మరియు ముప్పై అడుగుల రోడ్లు, swimming pool, guest house, children play area, spot registration మరియు పట్టాదారు పాస్బుక్, మొక్కలకు డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్, వెంచర్ చుట్టూ డైమండ్ మెష్ ఫెన్సింగ్, పదిహేను సంవత్సరములు వరకు కంపెనీ వారిచే మొక్కల పెంపకం, ఆరవ సంవత్సరం నుండి హైలెవల్ సెక్యూరిటీ ఏర్పాటు ద్వారా వెంచర్కు సంపూర్ణ రక్షణ. అద్దంకి నరసారావుపేట నేషనల్ హైవే నుంచి రెండు కిలోమీటర్లు, అద్దంకి పట్టణానికి కేవలం ఐదు కిలోమీటర్లు, బెంగుళూరు ఎక్స్ప్రెస్ హైవేకి ఐదు కిలోమీటర్లు దూరం, గుంటూరు నగరం నుండి ఒక వంద కిలోమీటర్లు, విజయవాడ నగరం నుండి నూట ముప్పై కిలోమీటర్లు. సోనాలిక ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే మనకు ఖచ్చితమైన నికర లాభాలు ఉంటాయి. ఆరవ సంవత్సరం నుండి మనం ఆర్థికంగా అభివృద్ధి చెందుతాము మరియు మన చిన్నారులకు ఉజ్వల భవిష్యత్తునకు ఖచ్చితమైన దారి చూపించిన వారు అవుతాము.